క్రికెట్ టీము ప్రపంచ కప్పు గెలుచుకోవడం చాలా ఆనందంగా ఉంది.
పోతారు. మీరు ఆమె ఏం వీడియో తీస్తున్నారు కదా, అలా వెళ్ళిపోకూడదు సెంటర్లోకి.
ఈరోజు నారీ శక్తి, మహిళల యొక్క శక్తి మనం ఎవరికి తక్కువ కాదు, మేము ధీటుగా ఉండగలం అని అనే ఈరోజు రుజువైంది.
ఎలాగైపో సైడ్ వచ్చారు ఆఫీస్ ఎక్కడ
మరి ఈ సందర్భంగా మన భారత క్రికెట్ టీం మహిళా సోదరి మన క్రీడాకారులు క్రీడాకారులందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మనం ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లల్ని మనం ప్రోత్సహించాలి, ఆటల క్రీడల పట్ల, అలాగే వారికి ఒక మంచి స్థానం కల్పించాలా అనడానికి ఇది ఒక వేదికగా మనం చూడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Okay okay sir okay.
మనం అలాగే సమాజంలో కూడా సమాజం యొక్క ఆ కట్టుబాట్ల పట్ల కూడా ఆడపిల్లలకు మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లలకు ప్రోత్సహించే విధంగా స్వేచ్ఛగా ఉండేటట్టుగా అలాగే మనం ఆ పరిస్థితి కల్పించాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు కావచ్చు, ఆస్తిలో సమవాటా కల్పించడంలో కానీ, ఉద్యోగ అవకాశాల్లో కానీ, లేకపోతే విద్యా అవకాశాల్లో కానీ ఆడపిల్లలకి మంచి ప్రయారిటీ ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
చూడాలి. వర్షం పడింది.
ఈరోజు మా యువ నాయకులు కూడా, మా భవిష్యత్ నాయకులు లోకేష్ గారు కూడా ఆడవాళ్ళకి ప్రోత్సహించాలి, క్రీడల్లో ప్రోత్సహించాలి, అన్ని రంగాల్లో వారిని ప్రోత్సహించాలి, వారి కాళ్ళ మీద వాళ్ళు నిల్చునేట్టుగా మనం చేయాలి అనే ఆలోచనతో వారు కూడా నిన్న క్రికెట్ వెళ్ళి వాళ్ళందరికీ చీరప్ చేయడం కానీ, అలాగే మా క్యాడర్లందరినీ కూడా సమాయత్తం చేయడం కానీ జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
లేదు ఇక్కడ పోతారు. మీరు ఆమె ఏం వీడియో తీస్తున్నారు కదా, అలా వెళ్ళిపోకూడదు సెంటర్లోకి. ఎలాగైపో సైడ్ వచ్చారు ఆఫీస్ ఎక్కడ
అలాగే మా జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు అంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆడపిల్లలకి ప్రోత్సహించాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చోవాలి, అలాగే భర్తకి తోడుగా ఉండాలి, ఆర్థిక వనరులు తను కూడా చే సొంతం రావాలన్న ఆలోచనతో వారు ఈ డ్వాక్రా సంఘాలను కూడా పెట్టి అనేక రంగాల్లో ప్రోత్సహిస్తున్నారు. నిజంగా ఈ సందర్భంగా వారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Okay okay sir okay.
కానీ తెలుగుదేశం పార్టీ అంటేనే ఆడపిల్ల స్త్రీ పక్షపాతి పార్టీగా మనం భావించవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మా కూటమి పార్టీ నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, రాష్ట్ర బీజేపీ నాయకత్వం కావచ్చు, మేమందరం కూడా ఏదైతే స్త్రీ గౌరవించాలి అనే ఒక ఆలోచనతో ఉన్నామో దాన్ని ఇంకా భవిష్యత్ తరాలు కూడా తీసుకువెళ్తాం, ఆడపిల్లలకి మంచి సముచిత స్థానం కల్పిస్తామని చెప్పి వారు గౌరవించే మంచి గౌరవం దక్కే విధంగా మేము ప్రోత్సహిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా క్రీడల పట్ల, క్రీడల మీద దాని యొక్క ప్రయోజనాల పట్ల మేము తెలియజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
చూడాలి. వర్షం పడింది. లేదు ఇక్కడ.
చేస్తాను. అలాగే.
మన ఉమెన్స్ వరల్డ్ కప్ సాధించిన భారత మహిళా జట్టు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిన్న మనం చూసామండి ఎంత బాగా మహిళలు ఆడారు అంటే మేము ఏ విషయంలో కూడా పురుషులకు తీసిపోము అని నిరూపించడంలో నిన్న మన మహిళలు గెలిచిన కప్పే దానికి నిదర్శనంగా నిలబడుతుంది. ఎందుకంటే నలభై సంవత్సరాల్లో ఫస్ట్ టైం అండి వరల్డ్ కప్ ఉమెన్స్ గెలవటం. ఈ ఆనందం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది చాలా ప్రైడ్ మూమెంట్ అని మేము చెప్పుకోగలుగుతున్నాము. అంతేకాదని మనం చూసుకున్నట్లయితే మన తెలుగుదేశం పార్టీ నుంచి లోకేష్ అన్న గారు వాళ్ళని ఒక వన్ వన్ మంత్ బ్యాక్ కలవటం జరిగింది. వాళ్ళకి సపోర్ట్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు అదే విధంగా ఆయన ఎలాగైతే support ఇస్తామని చెప్పారో ఫ్యామిలీతో సహా వెళ్ళి ఆ గేమ్ని ఎంజాయ్ చేసి ఒక గెలుపు కూడా నా వంతు మీకు ఉంటుంది అని చూపించడం జరిగింది.
Okay okay sir okay
ఇదే కాదని మనం చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం ఎక్కడికక్కడ ఎల్ఈడి స్క్రీన్లని పెట్టి ఉమెన్స్ సపోర్ట్గా, అంటే మహిళలకు సపోర్ట్గా మేము ఎంత ఉన్నాం అన్నది నిరూపించారు. నేను ఈ గేమ్ని అన్ని అన్ని వైపులా కూడా, అంటే రాష్ట్రం మొత్తం కూడా వీక్షించే విధంగా ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లో ఎల్ఈడి స్క్రీన్లని ఏర్పాటు చేసి సపోర్ట్ చేయడం జరిగిందండి. ఇంతే కాదు, మనం చూసుకున్నట్లయితే మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంతేకాదు మనం చూసుకున్నట్లయితే అన్న ఎన్టీఆర్ గారు ఆస్తిలో సమాన హక్కు కానీ, అదే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అంటూ ఇప్పుడు మా మహిళల గురించి ఎన్నో పథకాలు, అంటే ఉచిత బస్సు అవనివ్వండి, ఉచిత సిలిండర్స్ అవనివ్వండి, ఇలా ప్రతిదీ కూడా మా ఉమెన్స్ గురించి ఆలోచించి పెట్టడం జరిగింది. అంతేకాదని మనం చూసుకున్నట్లయితే మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు కూడా మంచి క్రికెటరు. చాలా బాగా గేమ్స్ ఆడటమే కాదు, ఇక్కడ నియోజకవర్గంలో ఉన్న ప్రతి క్రీడాకారులను కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగే మహిళల పట్ల కూడా మంచి అభిప్రాయం ఉన్న గొప్ప వ్యక్తి, మాకు ఎల్లవేళలా కూడా సపోర్ట్ ఇస్తూ ఉంటారు. ఈ విధంగా మాకు సపోర్ట్ ఇస్తున్నారు కనుక ఈరోజు మేము చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా ఉన్నాం.
okay okay sir okay.
ఈరోజు ఈ సెలబ్రేషన్స్ ని పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగిందండి. సార్ కేక్ కట్ చేసి మా ఆనందాన్ని ఇంకా రెట్టింపు చేశారు. మాకు సపోర్ట్ ఎల్లవేళలా ఉంటామని చెప్పారు. ప్రభుత్వం తరఫున హామీ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ రోజు ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటూ, ముఖ్యంగా ఇండియన్ టీమ్ కి కంగ్రాచులేషన్స్ చెప్తున్నానండి. Thank you, thank you.